Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నీకు బంగారం లాంటి రోజు తల్లి, ఆఖరి వరకు విను, తప్పకుండా నీ మనసు సంతోషపడుతుంది. అంతేకాకుండా నీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని అర్థం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ ఈరోజు మొత్తం నీకు కావలసిన రోజు, బంగారం లాంటి రోజు తల్లి. నీ మనసులో ఉన్న కలవరానికి ఒక విడుదల వస్తుంది. నీ మనసుకు తగిలిన గాయం మానునా అనే దిగులు నీకు ఉంది. కానీ దిగులు వద్దు తల్లి. నీ హృదయం శబ్దం నాకు వినిపిస్తూ ఉంది. నీ హృదయం పడే వేదన నాకు అర్థమవుతుంది. నువ్వు పడ్డ అవమానాలకు, నువ్వు కార్చిన కన్నిటికి అన్నిటికీ ఒక ఆఖరి రోజు అనేది వచ్చేసింది. నీ జీవితంలో ఒక మంచి దారిని చూపటానికి కావలసిన పనులను నేను చేస్తున్నాను కదా. గెలుపు అనే ఒక్క మాట మాత్రమే నీ జీవితంలో మిగిలబోతుంది. ఇక మీద నుంచి నువ్వు అనుకున్నది ఒక్కొక్కటి జరగడం ఆరంభమవుతుంది. నువ్వు పడ్డ కష్టకాలం అంతా దూరమైపోతుంది. నువ్వు వేసే ప్రతి ఒక్క అడుగు విజయవంతంగా ముగుస్తుంది. జీవితంలో వేసే ప్రతి అడుగుకి ఫలితం మంచిగా నీకు అనుకూలంగా ఉంటుంది. నీ చేతులను నేను పట్టుకునే ఉన్నానో నీకు తెలుస్తుంది కదా. కాబట్టి నువ్వు చేయాలనుకున్న ఏ పనైనా సరే తప్పకుండా చెయ్యి. అందుకైనా చిన్న చిన్న అడ్డు అంకులు కూడా రాకుండా నేను చూసుకుంటాను కదా. నిన్ను ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటానన్నదే సత్యం. నేను సత్యప్రమాణం కూడా నీకు ఎన్నోసార్లు ఇచ్చాను కదా. నీ ప్రార్థనలన్నీ నా ముందు ఉంచుతున్నావు. ఇక ఎందుకు తొందర, ఎందుకు నీకు ఓపిక లేకుండానే ఉంటున్నావు? నువ్వు ఏం చేసినా ఫలితం అనేది త్వరగా రావాలనుకోవటం అది నీ వివేకం లేకుండా ఉన్నా నీ మనసు పడే ఆరాటమని నాకు తెలుస్తుంది. అలా తొందరగా రావాలని అవసరపడుతూ ఉన్న నువ్వు అనుకున్నది జరగడం లేదు, రోజులు మాత్రం జరుగుతున్నాయి కానీ నాకు పని అవ్వడం లేదే బాబా అంటున్నావు. అలాంటి భ్రాంతిలోనే నువ్వు ఉండిపోతున్నావు. ఆ భ్రాంతిలోంచి బయటకు రా తల్లి. మొదట జరిగేవన్నీ మంచికే అని నువ్వు నిశ్చయంగా నమ్మాలి. నా పరిపూర్ణ ఆశీర్వాదం అప్పుడే నీకు కలుగుతుంది. నువ్వు మనసులో ఎంత విపరీతంగా ఆరాటపడుతున్నా ఏం జరగదు. నువ్వు కృంగిపోయేలా పరిస్థితులు కూడా అలాగే ఉన్నా కూడా అది నాకు అర్థమవుతుంది తల్లి. అన్నిటినీ తేలికగా తీసుకో. సులభంగా వాటిని పరిష్కరించే మార్గం నీకే అర్థమవుతుంది. నీ జీవితం నుంచి మంచి స్థాయికి వెళ్ళాలా అనేలా నువ్వు ప్రయత్నించాలి. దానికి నమ్మకం ఒక్కటే ధైర్యాన్ని ఇస్తుంది. నువ్వు అనుభవించాల్సింది తప్పకుండా అనుభవించే తీరాలి. అది కష్టమైనా సుఖమైనా బాధ అయినా దుఃఖమైనా దేనికి కూడా బయట భయపడవద్దు. నీ సాయి నీతోనే ఉన్నాను అనేది నువ్వు మర్చిపోవద్దు. నీ సాయి నీతో ఉండగా నన్ను మీరి ఏమీ జరగదు. నిన్ను పక్కన పెట్టేవారు కానీ నిన్ను గాయపరిచేవారు కానీ ఉంటారు. కానీ వీరి నుంచి నిన్ను కాపాడేది ఈ సాయి మాత్రమే. నువ్వు నాకు దగ్గరైనప్పటి నుంచి ఎంతో ప్రేమగా భక్తిగా నా మీద ఉన్నావో నాకు తెలుసమ్మా. నా మీద నువ్వు చూపే ప్రేమ భక్తి, ఆ ప్రేమకు నిన్ను గొప్ప స్థానంలో పెట్టాలి అని నాకు ఎంతగానో ఆశగా ఉంటుంది. ఇంత గొప్పగా ఉన్న నీలో కొన్ని కొరతలు అనేవి కూడా ఉన్నాయి. వాటి నుంచి నువ్వు దూరం అవ్వాల్సిన ఒక పరిస్థితి కూడా తప్పనిసరి. స్వార్థాన్ని దూరం పెట్టు, అందరినీ ప్రేమించు, లేని వారిని పేదవారిని అని తేడా లేకుండా నీ వంతు సాయం చెయ్యి. అది మాట సాయమైనా డబ్బు సాయమైనా ఆహార సాయమైనా ఏదైనా సరే నీ వల్ల అయినంతలో చెయ్యి. నీ జీవితానికి నీ జీవితంలో ఒక పద్ధతిగా మార్చుకో. పద్ధతి అనేది నీ వాళ్ళకి మాత్రమే కాదు, అది అందరికీ చుట్టుపక్కల ఉన్నవారికి కూడా వర్తిస్తుంది. నువ్వు చేసే ధర్మం నిన్ను కడతేరుస్తుంది. ఇప్పటి వరకు న్యాయంగా ధర్మంగా ఉన్నాను బాబా అనే కదా నువ్వు చెబుతుంది. అవును తల్లి, నువ్వు న్యాయంగానే ఉన్నావు, ధర్మంగానే ఆలోచిస్తున్నావు. నువ్వు చేసే పని నీ వరకు న్యాయం అనిపించిందే చేస్తున్నావు, నేను కాదన్ను. కానీ మిగతా విషయాల గురించి ఎందుకు మాట్లాడదు? ఏదో ఒక రోజు అధర్మంకి ఫలితం వస్తుంది. ఆ ధర్మ అనుకూలమైన మాటలు మాత్రమే నువ్వు ఎప్పుడు కూడా తోడుంటాయి. నీకు ఉన్నది కఠినమైన స్థితే, కానీ ఏం చేస్తావో చెప్పు. న్యాయం నిజాయితీ ఉంటేనే ఏదైనా సరే జీవితంలో సాధించగలుగుతావు. జీవితం అనే సముద్రాన్ని అప్పుడే ఈదవచ్చు. ధర్మంగా ఉండేవారికి ఎలాగైనా బ్రతకొచ్చు, కానీ ధర్మం లేకుండా ఉన్నవారికి మాత్రం విధి నుంచి ఎప్పుడూ తప్పించుకోలేరు. నువ్వు ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా న్యాయంగా ధర్మంగా ఉండు. అప్పుడు తగిన ఫలితం నీకు ఈ కాలం ఏర్పరుస్తుంది. నీకున్న కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రశాంతంగా కూడా నీ మనసు ఉంటుంది. నేను చెప్పే మాటల మీద నిలబడు బిడ్డా. నీ గురించి నీకు తెలుసు, అలాగే నువ్వు ఎలాంటి వానివో ఈ సాయికి కూడా తెలుసు. అందుకే ఈ సాయికి ఇంత దగ్గర ఈ సాయి బిడ్డవయ్యావు, అంటే నా భక్తుని అయ్యావు. సాయి భక్తుడు అంటే సాధారణం కాదమ్మా. ఎవరి దగ్గర లేని మనోధైర్యం నీకు ఉంటుంది.
దేనికి కూడా భయపడని వాళ్ళు అవుతారు. ఏ సమస్య అయినా సరే, ఎలాంటి పనైనా సరే ఎదిరించి నిలవగలిగే శక్తి ఉంటుంది. నా బాబా చేస్తారు అనే నమ్మకం వాళ్ళలో గట్టిగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ విజయవంతంగా నడుస్తారు. ప్రతి దానికి నా బాబా ఉన్నాడు అని భయపడకుండా నువ్వు ధైర్యంగా నువ్వు చేయవలసిన పనులు నువ్వు చేస్తూ ఉండు. ఫలితం ఈ కాలం తప్పకుండా నీకు అనుకూలంగా ఇస్తుంది. ఈ సాయి మాటలు విన్న నీకు ప్రతిదీ విజయం తప్పక కలుగుతుంది. ఎందుకంటే ఎల్లప్పుడూ ఈ సాయి నీకు తోడుగా ఉంటాను కదా. నీ బాబా నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.